K+ News Network presents.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టో రూపొందించిన అర్హులైన ప్రతి నిరుపేదకు 2 సెంట్ల స్థలం కేటాయిస్తాం. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి మహిళకు 1500 ఆర్థిక సహాయం, తల్లికి వందనం, నిరుద్యోగులకు ఉద్యోగ భృతి అలాంటి హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం గద్దెనెక్కి 7 నెలలైనా హామీల ఊసే లేదని K+ న్యూస్తో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర ముఖాముఖి.
నమస్తే అండి. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి 7 మంత్స్ అవుతుంది. గవర్నమెంట్ చెప్పినట్టుగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పిందో అది ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. సో దీనిపై మీరు కామెంట్ ఏంటి?
ఈ 7 మాసాల కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఎన్నికల వాగ్దానాలు చాలా చేసింది, కానీ అమలు చేయలేకపోయింది. అమలు చేయకపోగా సంక్షేమం, అభివృద్ధి పూర్తిగా పక్కన పెట్టేసింది. ఇది విధ్వంసక ప్రభుత్వము, వినాశకర ప్రభుత్వము అని గట్టిగా చెప్పింది. పోనీ చంద్రబాబు నాయుడు అపోజిషన్లో చెప్పినటువంటి మాటలు, ఈ ప్రజలకు భారంగా మారినటువంటి విద్యుత్ ఛార్జీలు, తాను అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు లేదు, లేకపోతే కరెంటు బిల్లులు పెంచేటటువంటి కార్యక్రమం ఉండబోదని చెప్పి చెప్పాడు. ఈ 6 మాసాల్లోనే 6,000 కోట్ల అదనపు భారాన్ని ప్రజలపైన మోపినాడు. అధికారంలోకి వస్తానే ఫీజు రియంబర్స్మెంట్ పైన స్పష్టమైన హామీ ఉంటుంది, స్పష్టమైన వైఖరి ఉంటుంది అని చెప్పి గొప్పగా చెప్తివి. అమ్మకు వందనము, లేకపోతే తల్లి దీవెన, ఇటువంటి స్కీములన్నీ అమలు చేస్తానని చెప్పి చెబుతుంది. ఈ 7 మాసాల కాలంలో విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ పైన స్పష్టమైనటువంటి వైఖరే లేదు. అధికారంలో వస్తానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెచ్చినటువంటి భూమికి సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో, resurvey, 22A amendment act, land titling act, ఈ 3 చట్టాలు ప్రజలకు వ్యతిరేకంగాను, ప్రభుత్వ ఆస్తులే కాకుండా వ్యక్తిగత ఆస్తులకు కూడా రక్షణ ఉండదని చెప్పి గొప్పగా చెప్తుంది. తాను అధికారంలోకి వస్తానే ఈ 3 చట్టాలు కూడా రద్దు చేస్తానని చెప్పి చెబుతుంది. వాటికి సంబంధించినటువంటిది కూడా ఇప్పుడేమో 3 చట్టాల్లో 2 చట్టాలు యథావిధిగా అమలు చేస్తానని చెప్పి చెబుతుంది. తాను అపోజిషన్లో ఉన్నప్పుడు జగనన్న కాలనీలలో ఎక్కడా కూడా నివాస యోగ్యం కానటువంటి ప్రాంతాలలో ఇచ్చాడు. నివాస యోగ్యం కానటువంటి ఒక్క సెంటు స్థలంలో ఎట్లా నివాసం ఉంటారని చెప్పి చెబితివి. మరి తాను అధికారంలోకి వస్తే పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు 4 లక్షలు ఇస్తానని చెప్పి చెబుతుంది. ఈ 7 మాసాల కాలంలో ఇంటి స్థలానికి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ప్రకటన ఉందా? ఇంటి నిర్మాణ వ్యయానికి సంబంధించినటువంటి స్పష్టమైన ప్రకటన ఉందా? కానీ ఇవేమీ చేయకుండా అధికారంలోకి రాగానే ఇవాళ ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేయడానికి కావలసినటువంటి కార్యాచరణ ఉంటా ఉంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల చేతుల్లో ఉన్నటువంటి భూములను కబ్జా చేయడానికి కావలసినటువంటి కార్యాచరణ ఉంది తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హులైనటువంటి పేదలకు ఇంటి స్థలం ఇవ్వడానికి కానీ, లేకపోతే సాగు భూమి పంపిణీ చేయడానికి కానీ చంద్రబాబు నాయుడు ఆలోచన చేయడం లేదు. అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా ప్రజలకు 2 సెంట్ల జాగా ఇవ్వడానికి, 2 ఎకరాల భూమి ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు తప్ప విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్, దేవాదాయ, ఈనా, వక్ఫ్ బోర్డు అటవీ భూములు వదలడం లేదు. చివరకు శ్మశానాలను కూడా వదలకుండా ఆక్రమించుకొని వందల ఎకరాలను ఎస్టేట్లుగా మార్చుకొని చుట్టూరు సోలార్ ఫెన్సింగ్ చేసుకొని అక్కడే ఫామ్ హౌస్లు కట్టుకొని ఎంజాయ్ చేసేటటువంటి కల్చర్ను ఇవాళ అధికార పార్టీ నాయకులు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో పాలక ప్రభుత్వం స్పందించని పక్షంలోనే ఈ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అడగండి. ఉధృతం చేస్తారు ఇంకా ఇది.
ఇప్పటికే సచివాలయాల దగ్గర ఆందోళన, రెవెన్యూ కార్యాలయాల దగ్గర ఆందోళన, కలెక్టరేట్ ఎదుట ఆందోళన కూడా సమాయత్తం అవుతాం. అవసరమైతే చలో విజయవాడ పేరుతో రాష్ట్ర సచివాలయాలన్నీ కూడా దిగ్బంధనం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
Right
ఇప్పుడు దీనిపై చర్చిస్తున్నారు కదా, మీరు పోరాటం చేస్తున్నారు. మరి ఈ పోరాటం ఇంతటితో ఆపేస్తారా, లేకపోతే స్పందించేంత వరకు ఉధృతం తీసుకెళ్తారా, ఉధృతం చేస్తారా మీరు?
గతంలో గ్రామ వార్డు సచివాలయాల వద్ద ఎన్నికల హామీ నెరవేర్చాలని చెప్పి ప్రజలు విజ్ఞప్తుల ద్వారా సచివాలయాలలో ఆందోళన చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి స్పందన ప్రకటన చేయకపోవడం వల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మండల తహసీల్దార్ కార్యాలయాల వద్ద ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ స్పందించకపోతే రేపు పొద్దున జిల్లా కలెక్టరేటు, అప్పటికి స్పందించకపోతే రాష్ట్ర సెక్రటేరియట్ కూడా ఆందోళన సమాయత్తమవుతాం.
right right okay.